Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట నలభై పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి విద్యార్హతలు వచ్చేసి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై నాలుగు వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా నాలుగు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్, ప్రాజెక్ట్ అసోసియేట్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై నాలుగు వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ప్రాజెక్ట్ సైంటిఫిక్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై మూడు వేల ఐదు వందలు, ప్రాజెక్ట్ టెక్నికల్ అసిస్టెంట్ ఏకి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు, ప్రాజెక్ట్ టెక్నికల్ అసిస్టెంట్ బికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల శాలరీ ప్రతి నెల ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు తెలుసుకుందాం. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్, ప్రాజెక్ట్ అసోసియేట్ ఉద్యోగాలకు ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ప్రాజెక్టు సైంటిఫిక్ అసిస్టెంట్కు సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ప్రాజెక్ట్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఇరవై ఐదు సంవత్సరాలు, ప్రాజెక్ట్ టెక్నికల్ అసిస్టెంట్ బికి అప్లై చేసుకున్న అభ్యర్థులు ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు written test, interview, skill test ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రిటన్ టెస్ట్ వచ్చేసి ఫిబ్రవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు ఈ విధంగా ఉండాలి. టర్నర్ పోస్టులకు సెలెక్ట్ అయిన ప్రాజెక్ట్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. యాభై ఐదు శాతం మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా మెషినిస్ట్ ఉద్యోగాలకు, ప్రాజెక్ట్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఐటీఐ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ విద్యార్హతలు తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాల్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఆర్ఎఫ్ ఎండబ్ల్యూకి సంబంధించి తొమ్మిది ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి ముప్పై ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ ఈఎక్స్టీసీకి సంబంధించి ఒకటి ఉంది. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ ఈఎక్స్టీసీకి సంబంధించి ఐదు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ సిఎస్ఐటికి సంబంధించి ఏడు, ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ సేఫ్టీకి సంబంధించి మూడు, ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఒకటి, ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ఒకటి, ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ మెకానికల్కి సంబంధించి పదమూడు, ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒకటి, ప్రాజెక్ట్ అసోసియేట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి రెండు, ప్రాజెక్ట్ అసోసియేట్ ఫిజిక్స్ సంబంధించి మూడు, ప్రాజెక్ట్ అసోసియేట్ అట్మాస్ఫియరిక్ సైన్స్ సంబంధించి ఒకటి ఉన్నాయి. ప్రాజెక్ట్ టెక్నికల్ అసిస్టెంట్ మెకానిక్స్ సంబంధించి ఆరు, టర్నర్కి సంబంధించి మూడు, ఎలక్ట్రో ప్లాటర్కి సంబంధించి రెండు, ఎలక్ట్రీషియన్కి సంబంధించి రెండు, ఫిట్టర్కి సంబంధించి పదిహేను, మెకానిక్కి సంబంధించి తొమ్మిది, mechanical project assistant, scientific assistant మెకానికల్కి సంబంధించి ఆరు, కెమికల్కి సంబంధించి ఒకటి, ఎలక్ట్రికల్కి సంబంధించి ఒకటి, ఫిజిక్స్ సంబంధించి ఒకటి, project scientific assistant medical electronics సంబంధించి రెండు, ప్రాజెక్ట్ సైంటిఫిక్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి మూడు, ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్కి సంబంధించి పంతొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి సంబంధించిన విద్యార్థులు ఒక్కోసారి తెలుసుకుందాం. ఆర్ఎఫ్పి ఎండబ్ల్యూ ఉద్యోగాలకైతే బ్యాచిలర్ డిగ్రీ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఎలక్ట్రానిక్స్ ఈఎక్స్టీసీకి సంబంధించి bachelor degree in engineering complete చేసిన వారు అప్లై చేసుకోగలరు. తర్వాత ఉద్యోగాలకు సంబంధించి ఎలక్ట్రికల్ ఈఎక్స్టీసీ బెంగళూరు డిప్యుటేషన్కి సంబంధించి ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉండాలి. సిఎస్ఐటి ఉద్యోగాలకైతే bachelor degree in engineering I T technology విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. ల్యాబ్ సేఫ్టీకి సంబంధించి bachelor degree in engineering technology B E or B Tech నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ప్రాజెక్ట్ ఎలక్ట్రికల్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇంజనీరింగ్లో ఎలక్ట్రికల్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. మెకానికల్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో సివిల్ విభాగంలో యాభై ఐదు శాతంతో మార్క్స్ అయిన వారు పాస్ అయిన వారు అప్లై చేసుకోండి. ఎలక్ట్రానిక్స్ సంబంధించి project associate master degree engineering complete చేసి ఉండాలి. ప్రాజెక్ట్ అసోసియేట్కి సంబంధించి master degree in science M S C complete చేసి ఉండాలి. అట్మాస్ఫియర్ సైన్స్కి సంబంధించి మాస్టర్ డిగ్రీ ఇన్ సైన్స్లో విభాగంలో కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ విధంగా వారి వారి పోస్టుల ప్రకారంగా విద్యార్హతలు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు గడువు తేదీగా నిర్ణయించడం జరిగింది. ఆ లోపల మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి ఆ వివరాల్ని తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Society for Applied Microwave Electronics Engineering and Research I I T నుండి రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన సంస్థ ముంబైలో ఉంది.